మా నాన్నగారితో పాటు రోజు షూటింగ్కి వెళ్ళటం, ఇవన్నీ చేయటం, సో ఆయనతో పాటు తిరగటంతో నాకు ఈ ఇండస్ట్రీ మీద బాగా ఇదైపోయింది. నేను పీయూసీ అయిపోగానే ఇమీడియట్గా మెల్లగా ఇండస్ట్రీలోకి వచ్చేసాను. 1977 నుంచి ఇండస్ట్రీలోకి వచ్చాను అనమాట. ఇప్పుడు నాతో పాటే మా సిస్టర్ని ఏం చేశారు ఆయన, ఆవిడ్ని ఎడిటింగ్ డిపార్ట్మెంట్లో అడయార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ఎడిటర్గా చేసి, ఆ అమ్మాయి కూడా దూరదర్శన్లో ఎడిటర్గా చేసి రిటైర్ అయిపోయింది అనమాట. మా తమ్ముడు జాన్ కూడా కెమెరామెన్గా నా దగ్గర పనిచేసి ఇప్పుడు కూడా సినిమాల వాటికి కెమెరామెన్గా పనిచేస్తున్నాడు అతను. సో ఇది జనరల్గా నేపథ్యం అంటే ఇది మా నాన్నగారిని అది దీనికి మొత్తానికి విత్తనం అంటే మా నాన్నగారు అనమాట, మా ఆయన.
మూల కారణం ఆయన.
సో ఆయన తీసుకురావాలన్నారు. అలాగే ఆయన తమ్ముడిని తీసుకొచ్చారు, పిల్లల్ని కూడా ఇదే ఇండస్ట్రీలో పెట్టారు. మా తమ్ముడు, మా చిన్నాన్నగారి పిల్లలు నలుగురు ఉన్నారు, వాళ్ళు కూడా ఇదే ఇండస్ట్రీలో పెద్ద కెమెరామెన్లు. బాంబేలో కబీర్ లాల్, జానీలాల్ అని పెద్ద పెద్ద సినిమాలు చేశారు వాళ్ళు. వాళ్ళు ఇదే ఇండస్ట్రీ అనమాట. ఇది కాకుండా ఇక ఇదే కాకుండా ఇక మా మామగారు, నేను పెళ్లి చేసుకున్న మా మిస్సెస్ వాళ్ళ నాన్నగారు రక్తకన్నీరు నాగభూషణ గారు ఆర్టిస్టు, మా అత్తగారు రక్తకన్నీరు సీత గారు, వాళ్ళిద్దరు ఆర్టిస్టులే.
సో మొత్తం ఫ్యామిలీ అంతా కూడా ఇంకా సినీ ఇండస్ట్రీకి సంబంధించి.
నా బావమరిది కూడా కెమెరామెన్ అనమాట. సో ఈ విధంగా మొత్తం నేపథ్యం అంతా సినిమా నేపథ్యం.